అడ్డపందిరి, నిలువు పందిరి వేసుకున్నారు, వెదురు బొంగుల సాయం తీసుకున్నారు, మధ్య మధ్యలో GI wire వేసుకున్నారు. ఇందులో ఇప్పటికే ఒకసారి బీర సాగు చేశారు. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ బీర పంట నాటుకున్నారు. ఈరోజు ఈ వీడియోలో మొత్తం ఈ విధంగా అడ్డపందిరి, నిలువు పందిరి కలిపి వెదురు బొంగులతోటి వేసుకోవడానికి ఎంత ఖర్చు వచ్చింది, ఇది ఏ విధంగా ఉపయోగకరంగా ఉంది, ఈ మెటీరియల్ అంతా కూడా ఎంత ధరకు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు రైతు Adeep Ahmed గారు ఉన్నారు. అగార్మియాగూడెం అనే గ్రామం ఇది. కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉంటుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు శ్రీశైలం హైవేలో తుక్కుగూడ ORR junction నుంచి 7-8 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఊరు ఉంది. వారితో మాట్లాడి వారు ఇక్కడ అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఈరోజు ఈ అడ్డపందిరి, నిలువు పందిరి ఏ విధంగా వేసుకున్నారు, దీనికి ఎంత ఖర్చు అయిందనే సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
ఏ పంట సాగు కోసం ఈ అడ్డపందిరి, నిలువు పందిరి వేసుకున్నారు?
ఇది బీర పంట కోసం వేసిన.
బీర ఆల్రెడీ ఒకసారి అయిపోయిందా ఇందులో?
లాస్ట్ క్రాప్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదంతా తీసేసినాము.
ఆహా, ఇవన్నీ అవేనా? ఇగో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, తీగ అంతా తీసేసారు.
తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు మళ్ళీ పెట్టినాము,
మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ విత్తనం పెట్టుకున్నారు.
విత్తనం పెట్టేసినాము. అది తీగ వచ్చే లోపల మళ్ళీ ఒల కడుతున్నాం, తీగ పైకి ఎక్కడానికి.
ఆహాహా, ఏది ఇప్పుడు సైడ్కు ఈ వల, సైడ్కు వల, మా మధ్యలో వల ఉంది, అది వీడియోలో సరిగా కనిపిస్తుండొచ్చు, కనిపించకపోవచ్చు.
ఈ ఒల కట్టేస్తాం అనమాట. ఇట్లా ఇది ఇలా పైకి వస్తుంది.
అంటే ఇట్లాంటిదా ఈ వల అంతా కూడా?
అదే ఒల, అదే.
ఇదేనా మీరు అన్నది? ఆహా, ఈ వల కట్టుకుంటున్నారు ఇప్పుడు.
అవును, క్రీపర్ పైకి ఎక్కడానికి.
దీన్ని నిలువు పందిరి, ఇది పైనంతా ఆల్రెడీ అడ్డ పందిరి,
అవును, మళ్ళీ ఈ వైర్లు ఉన్నాయి, ఇదంతా అడ్డు పందిరి.
అడ్డు పందిరి, ఇదేమో నిలువు పందిరి.
అవును
ఇప్పుడు సాధారణంగా వేరే కూడా కట్టుకుంటారు కదా కొంతమంది.
అవును, కడతారు.
అయితే ఇప్పుడు ఇది ఇంతకుముందు ఎన్ని నెలలు వాడిరు ఇప్పటికి దీన్ని? పంట ఫస్ట్ పంట వేసుకున్నప్పుడు
ఈ ఫస్ట్ పంట మనకు 3 నెలలు ఉంది.
3 నెలలు. అంటే నాటుకున్న నాటి నుంచా?
నాటుకున్న నాటి నుంచి 3 నెలల్లో అయిపోయింది బీర పంట.
ఇప్పుడు మనం జనవరికి వచ్చినాం అంటే మీరు అక్టోబర్లో పెట్టారు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లలో అయిపోయింది.
అవును అవును, అయిపోయింది. ఓ 15 రోజుల్లో తీసేసినాం మొత్తము.
ఇదే మల్చింగ్ అప్పుడు కూడా?
మల్చింగ్ ఇదే ఉంది.
ఆహా, ఇదే మల్చింగ్, అదే మల్చింగ్ మీద మళ్ళీ పెట్టుకుంటూ పోతున్నారు.
అవును, అంతే.
డ్రిప్ లైన్ కూడా అదే, పందిరి కూడా అదే, కానీ ఓన్లీ ఈ సైడ్ వల పోయింది, ఈ వల పోయింది.
అదే ఈ ఒలను ఒకటి మార్చాలి. అవును
అంటే పల్చగా ఉంది కాబట్టి దీంతో పాటు తీసేసిరా.
అవును, ఈ తీగను కోసేటప్పుడు కొడవలతో తీసేస్తే ఈ ఒల కూడా వెళ్ళిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇవన్నీ అవే కదా తీగలు మొత్తం. ఓకే, ఈ పైది ఏం పోదు.
ఇదేం పోదిగా.
ఓకే, ఎంతెంత దూరం వేసుకున్నారండి ఈ పోళ్ళకు ఒక్కొక్కటి?
ఇది 12 ఫీట్లు. ఈ వెదురు బెంగులు 12 ఫీట్లు ఉంటాయి ఒక్కొక్కటి.
ఏది ఈ వెదురు బొంగులు ఎటు చూసినా
ఇటేమో దాదాపు 10 ఫీట్లు 8 ఫీట్లు అట్లా వస్తుంది.
వరుసకు వరుసకు 8 నుంచి 10 ఫీట్ల దూరము ఇటు.
ఇదేమో 12 ఫీట్లు వస్తుంది.
ఆహాహా, ఓకే, పోలుకు పోలుకు మధ్యన ఎక్కువ దూరం ఉంది, వరుసకు వరుసకు మాత్రం కొంచెం తక్కువ దూరం తీసుకోండి.
8 ఫీట్ల లైన్ కదా, 8 ఫీట్ల లైన్ అనమాట.
8 ఫీట్ల లైన్. ఓకే, ఇదేమో 12 ఫీట్లు.
12 ఫీట్లు ఇట్లా పెట్టినాం.
సో దీనికి మొక్కలు ఇంకా ఆడొకటి ఈడొకటి ఈడొకటి ఒక్క వరుసకు ఒక 7-8 మొక్కలు పెట్టుకున్నారు.
అవును అవును, ఫీట్న్నరకు ఒకటి వస్తుంది.
ఈ నుంచి 12 ఫీట్ల మధ్యన ఒక ఫీటున్నర అట్లా, ఫీటున్నరకు ఒకటి వస్తుంది.
అవును,
సో దీన్ని దేనితో కడతారు మళ్ళీ పైన?
ఇంకా ఈ ప్లాస్టిక్ సుత్తులు ఉంటుంది.
ఇది ప్లాస్టిక్ ఇది?
మామూలు సుత్తులేమో ఈ ఉడతలు కొరికేస్తే ఎండకు చీకిపోయి మళ్ళీ పడిపోతుంది ఒల. అందుకే ఇది ప్లాస్టిక్ సుత్తులు తెస్తామన్నమాట.
ఆహా, ఇది ప్లాస్టిక్. ఓకే ఓకే, తెల్లగా ఉన్నది ఇది ప్లాస్టిక్ దారం.
ప్లాస్టిక్ దారం.
ఈ దారంతో కట్టాలి.
ఇగో ఇట్లా కడతారు, ముక్కలు ముక్కలు చేసి కట్టేస్తారు.
వాళ్ళు కడుతున్నారు ఇప్పుడు పైన.
వాళ్ళు కట్టేస్తారు అనమాట.
ఓకే ఓకే
ఇక్కడ కింద కట్టేస్తారు, పైన ఒక 2-3 ఇట్ల తను జాయింట్ చేసేస్తారు దీనికి.
ఓకే. మామూలు మనము జన్మనారతోటి వచ్చిన సుతిల్ దారం అయితేనేమో
అది ఉండదు. 3 నెలల వరకు ఎండలు కొడతాయి కదా, వర్షాలకు ఎండలకు తెగి కింద పడిపోతుంది, మధ్యలోనే పోతుంది, కొడతాయి దీనికి.
అవును చీకిపోయి ఖరాబ్ అయిపోతుంది, ఉడతలు కూడా కొడతాయి దాన్ని. దీన్ని అయితే ఉడతలు కొట్టవు, చీకిపోదు, ఎండకు పెద్ద ఖరాబ్ కాదు.
అవును అవును అవును.
సో ఇట్లా ఇది వాడుకుంటారు. ఏమేం కావాలి ఈ నిలువు పందిరి అడ్డ పందిరి వేసుకోవాలంటే? ఫస్ట్ వెదురు బొంగులు కావాలి.
ఫస్ట్ వెదురు బొంగులు తెచ్చుకోవాలి.
ఎన్ని ఫీట్లు అవి?
మనకు లారీ తీసుకొస్తాం సత్తుపల్లికి వెళ్ళి,
సత్తుపల్లి దగ్గర ఉన్న ఆ ప్రాంతం నుంచి తెచ్చుకుంటారు.
డిపో నుంచి ఒక లారీ తీసుకొచ్చినాము.
ఏది ఖమ్మం జిల్లా అవతల.
ఖమ్మం సత్తుపల్లి నుంచి ఒక లారీ తీసుకొచ్చినాము. ఆ లారీ మనకు దాదాపు 4 ఎకరాలకు వచ్చింది.
4 ఎకరాలకు. ఒక లారీ అంటే ఎన్ని పీసులు వచ్చినట్టు?
ఇది మనకు పెద్ద కర్రలు 20 ఫీట్ల కర్రలు 1000 కర్రలు వచ్చినాయి. 20 ఫీట్లు 25 ఫీట్లు అట్లుండే. దాన్ని ఒక దాంట్లో 2 అయినాయి, ఒక దాంట్లో 3 ముక్కలు అయినాయి.
20 ఫీట్ల పైన ఉన్నాయి కాబట్టి 2 చేసుకున్నారు, కొన్ని 3 చేసుకున్నారు.
అవును
అంటే సుమారు ఒక 10 ఫీట్ల పొడవు.
అవును.
ఈ కిందికి లోపలికి ఒక ఫీటు ఫీటున్నర పోయింది.
కిందికి ఒక ఫీటు ఫీట్న్నర పోయింది. అవును అవును అవును.
1000 కర్రలు వచ్చినాయి పొడుగువి. ఎంత పడ్డది రేటు?
ఇక్కడికి వచ్చే వరకు మనం అక్కడ యాక్షన్ ఉంటుంది గవర్నమెంట్ది, అది వేలంపాట ఉంటుంది.
వేలం పాట పాడతారు.
50,000కు మనం అక్కడ వేలంపాట పాడినాము. ట్రాన్స్పోర్టు, లోడింగు అంతా ఇక్కడికి వచ్చే వరకు దాదాపు 1,00,000 రూపాయల వరకు అయ్యింది.
1,00,000 రూపాయలు అయింది లారీకి.
25,000 ట్రాన్స్పోర్ట్ వల్ల తీసుకుర్రు, నింపడానికి ఒక 13,000 తీసుకుర్రు, దించడం అన్ని కలిసి ఒక 1,00,000 రూపాయల వరకు.
దించడానికి మళ్ళా
మనం కటింగ్ ఇక్కడనే మనము అది మిషన్ తీసుకొని మనమే కట్ చేసుకున్నాం.
కటింగ్ కూడానా? మళ్ళా కట్టర్ మిషన్ తిన తీసుకొని దాంతో కట్ చేసుకో.
మనము సీకులు కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, దాంతో దీన్ని కట్ చేసుకున్నాం.
ఓకే. సో అట్లా 1,00,000 రూపాయలకు ఈ 1000 కర్రలు వచ్చినాయి.
ఇక్కడికి వచ్చినాయి 2,000 2,500 వరకు.
అంటే 2000 కర్రలు అయినాయి సుమారుగా మీకు.
ఒక దాంట్లో 3 కూడా వెళ్ళినాయి, పెద్దగా ఉండే, పొడుగు ఎక్కువ ఉండే, 3 కూడా వెళ్ళినాయి.
కొన్ని పొడుగు ఎక్కువ ఉన్నాయి. సో అట్లా 1,00,000 రూపాయలకు కర్రలు వచ్చేసినాయి.
కర్రలు వచ్చేసినాయి. దాదాపు 4 ఎకరాలకు కర్రలు వచ్చినాయి.
4 ఎకరాల కర్రలు వచ్చినాయి.
అవును అవును.
ఇప్పుడు ఇది ఫస్ట్ పంట అయిపోయింది. ఎన్ని పంటలకు పనికి వస్తుందంట ఈ కర్ర?
ఈ కర్ర దాదాపు ఇప్పుడు ఈ రెండో పంట వస్తుంది. మళ్ళీ మనం ఏం చేస్తామంటే తీసేస్తాం, మల్చింగ్ పోతుంది కాబట్టి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పందిరి వేసుకుంటాం. మళ్ళీ అప్పుడు రెండు సంవత్సరాలు పనిచేస్తుంది కర్ర, ఈజీగా పనిచేస్తుంది, ఈజీగా వస్తుంది.
మళ్ళీ 2 సంవత్సరాలు పనిచేస్తుంది. అంటే ఒక 4-5 పంటల వరకు అయితే వస్తుంది. అంటే పైన హైట్ ఉంది కాబట్టి కొంచెం పోతుందా కింద భూమిలోకి ఉంది కాబట్టి.
హైట్ ఉంది. ఒకవేళ చెదలు బట్టి మనం ఫస్టే మనం డాంబర్ అది ట్రీట్మెంట్ చేసి పెట్టినాము, చుట్టూ డాంబర్ రుద్ది పెట్టినాము కింద.
ఓహోహో.
ఒకవేళ పోయినా కూడా మనకు పైన కొద్దిగా కింద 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 డాంబర్ రుద్దినాం, లోపల బ్లాక్ కలర్ డాంబర్ తెచ్చి రుద్దినాము, రుద్ది పెట్టినాం అనమాట.
దీనికి డాంబర్ రుద్దుకురా మొదలు పెట్టి నాటుకునేటప్పుడు లోపలికి. ఓకే ఓకే. ఎందుకంటే ఏదైనా చెదలు వచ్చినా వర్షానికి తడిసి పదునుకు తడిసినా ఖరాబ్ కాకుండా ఉండడం కోసం
తడిసి ఖరాబ్ కాకుండా చేసినాము. కట్ చేసేటప్పుడు కూడా మీరు వేరే కర్రలు చూడండి, ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం, ఒక ఫీట్ అంత ఎక్స్ట్రా కట్ చేసుకున్నాము.
పైకి కట్ చేసుకోరు. ఓకే.
రేపు ఒక పాడైనా కిందికి దించుకోవడానికి
సో అట్లా ఒక ఎకరానికి కర్రల ఖర్చు 25,000 రూపాయలు వచ్చింది సుమారుగా.
వచ్చింది.
మళ్ళీ నాటుకున్న ఖర్చు వేరు వీటిని పాతుకున్నప్పుడు
ఆ నాటుకోవడం దాదాపు ఇంకా మేమే మిషన్ డ్రిల్లింగ్ చేసి అంతా మేమే చేసుకున్నాము. లాస్ట్ ఈ పందిరి అల్లడానికి మాత్రం వాళ్ళని పిలిచినాము, మనుషులను పిలిచినాము.
మనుషుల్ని పిలిచారు. ఇప్పుడు ఈ పందిరి అల్లేటప్పుడు ఫస్ట్ కర్ర నుంచి కర్రకు అల్లుకున్నారా?
అవును అవును.
ఇది వేరే జిఐ వైర్ వేసుకున్నాను.
ఫస్ట్ ఈ జిఐ వైర్ లాగిర్రు, జిఐ వైరు కర్ర టు కర్ర, లైన్ టు లైన్, ఎటు చూసినా ఇటు అయినా జిఐ వస్తుంది.
జిఐ వైర్ ఇటు ఇటు అయినా ఇటు అయినా.
ఈ మధ్యలో మొత్తం ఈ ప్లాస్టిక్ వైర్ వస్తుంది, ప్లాస్టిక్ వైర్లే.
ఇంకా మధ్యలో వచ్చినవన్నీ కూడా ప్లాస్టిక్ వైర్లు. ఒక ఫీటు ఫీటు బావు దూరంలో గ్యాప్లో వచ్చింది, బాక్స్ లాగా అల్లుకున్నారు మొత్తం.
అవును అవును.
ఓకే, ఈ ప్లాస్టిక్ వైర్ ఎట్లా మనకు?
ఇది బెంగళూరు నుంచి తెప్పించినాం, 100 రూపాయల కేజీ.
100 రూపాయలు కేజీ. ఎంత పట్టింది 4 ఎకరాలకు?
అవును, దాదాపు ఒక 50 కేజీలు తెచ్చినాం.
ఒక 5,000 రూపాయలు.
అవును
అంటే ఒక 1000-1500 ఈ వైర్ ఖర్చు అయింది.
అవును అవును.
25,000 కర్రల ఖర్చు అయింది. 1000-1500 ప్లాస్టిక్ వైర్ ఖర్చు అయింది.
ఒక కింటా ఇది వచ్చింది జియో వైర్.
జీ వైర్,
ఇది బరువు ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టింది.
జీ వైర్కు క్వింటా పట్టింది 10,000.
కింటా 10,000 అనుకోండి.
అంటే ఎకరానికి ఒక 2,500, ఇది ఒక 1,500, 4,000, కర్రలకు 25,000, అంటే ఇప్పటికి ఒక 30,000 ఖర్చు అయింది మనకు.
అవును అవును అవును, అయ్యింది.
తర్వాత ఈ నెట్ సైడ్ ఇది ఎట్లా పట్టేది?
ఈ సైడ్ నెట్ ఇది మనకు 500కు కేజీ వస్తుంది.
ఇది ఇలాంటిది
20 కేజీలు తెప్పించినాము, 3.5 ఎకరాలు 4 ఎకరాలకు సరిపోయింది అది.
20 కేజీలు అంటే 10,000, ఎకరానికి ఒక 2,500.
అవును,
సో ఇది ఇప్పితే ఎంత దూరం వస్తుంది ఇట్లా పొడవు?
280 మీటర్లు అది.
280 మీటర్లు.
ఇట్లా ఈ పొడుగు సార్లు ఉన్నాయి కదా, 3.5 సార్లకు వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ
అంటే మీ సాళ్ళ పొడుగును బట్టి మీకు 3.5కు వచ్చింది.
మాకు 3.5కు వస్తుంది. 280 మీటర్లు అది.
280 మీటర్లు. హైటు ఒక 6 ఫీట్లు ఉంటుందా?
8 ఫీట్లు ఉంటుంది హైట్.
8 ఉంటుందా?
ఇంకా ఇదేంటంటే కొద్దిగా ఇంకా అవుతుంది, మనం సరిపోతుంది కాబట్టి అంతవరకే గుంజినాం అనమాట.
ఆహా, ఇంకా మీకు హైట్ సరిపోతుందని అంతవరకే గుంజీరు. ఓకే, 8 ఫీట్ల హైట్ కూడా వస్తుంది.
వస్తుంది.
సో ఇట్లా దీనికి ఒక 2,500 3,000 రూపాయలు ఎకరానికి ఖర్చు వచ్చింది.
అవును,
ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ ప్లాస్టిక్ దారం కడుతున్నారు కదా, దానికి
దానికి అది కూడా 100 రూపాయలు. 10 కేజీలు తెస్తే మొత్తానికి సరిపోతుంది.
సరిపోతుంది, అదొక 1,000 రూపాయలు.
అవును
సో ఇట్లా ఒక మెటీరియల్కే మనకు కర్రల ఖర్చు ఎక్కువ.
అవును, కర్రల ఖర్చే ఎక్కువ, కాస్ట్లీ అనమాట.
కర్రల ఖర్చు ఎక్కువ.
అవును
సో అట్లా ఒక ఎకరానికి ఒక 30-32 వేలు రూపాయలు ఖర్చు వచ్చింది.
అవును.
మరి అల్లడానికి ఎంత ఖర్చు వచ్చింది మీకు సుమారుగా?
అల్లడానికి ఎకరాకు వాళ్ళు 10,000 దాకా తీసుకున్నారు.
10,000 తీసుకున్నారా?
వైరు మొత్తం ఈ ప్లాస్టిక్ అల్లిర్రు, ఇది అంతా 10,000 వరకు.
మొత్తం ఇది కూడా సైడ్ కూడా కట్టారు,
సైడ్ వాళ్ళు మేమే కట్టేస్తాం.
సైడ్కి మీరే కట్టేసుకుంటారు. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రతిసారి పోయిన ప్రతిసారి కట్టుకోవాలి ఇది.
ఈ సైడ్ మేమే కట్టేస్తాము. ఈ అల్లడానికి మాత్రమే వాళ్ళని పిలుస్తాము.
ఆహా,
ఇదంతా మేమే చేస్తాం, మా వాళ్ళే చేస్తారు.
ఓకే, అల్లడానికి స్పెషలిస్టులు ఉన్నారా వీళ్ళు?
వీళ్ళు ఈ పందిర్లు గుంజేటోళ్ళు ఉంటారు, ఈ సపోర్ట్లు వేసి అంతా వాళ్ళే చేస్తారు.
ఓహోహో,
అట్లా అంటే ఇక చూసుకున్నాము, మనం కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కాబట్టి మనం తెప్పించినాం అనమాట.
ఓకే ఓకే. సార్ రెండోసారి మూడోసారి ప్రతిసారి 10,000 ఖర్చు పెట్టాలంటే ఎక్కువ అవుతుంది కాబట్టి.
ఇంకా మా వాళ్ళే ఉంటారు కాబట్టి మేమే చేసుకోం. మా తన మిషన్ ఉంది గుంతలు చేసేది, దాంతో గుంతలు చేసేసి దాంట్లో కట్ర పెట్టేసి మేమే చేసుకుంటాం. ఇక నెక్స్ట్ టైం నుంచి తక్కువ అవుతుంది,
ఓకే, అట్లయితే ఖర్చు తక్కువ అవుతుంది. ఓకే, సో ఇట్లా ఒక ఎకరానికి దాదాపు 40,000 రూపాయలకు పైన ఖర్చు వచ్చింది మీకు.
ఖర్చు వచ్చింది.
అంటే రెండు పంటలకు పనికి వస్తుంది కాబట్టి ఒక పంటకు
2 పంటలు ఇదే పందిరి మీద తీయొచ్చు. కర్రలు మళ్ళీ ఇంకో సంవత్సరానికి పనిచేస్తాయి.
కర్రలు ఇంకో సంవత్సరానికి మళ్ళీ పనిచేస్తాయి. సో అట్లా మనకు ఒక పంటకు ఒక 15,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది ఒక పంటకు ఒక ఎకరంకు.
ఖర్చు వస్తుంది.
మరి ఇంతకుముందు మీకు శాశ్వత పందిరి కూడా ఉన్నట్టుంది కదా కొంత భూమి,
శాశ్వత పందిరి కూడా ఉంది. మనము దాదాపు 20 సంవత్సరాల క్రితమే వేసినాము దొండ పందిరి.
దొండ పందిరి.
అది ఒక ఎకరానే ఉంది. ఇప్పుడు ఆ పందిరి వేయాలంటే ఆ రోజుల్లో మనం 1,00,000 రూపాయలకే అయిపోయింది. ఈరోజు 4 లక్షల వరకు ఖర్చు వస్తుంది ఎకరం వేసుకోవడానికి.
ఒక ఎకరం వేసుకోవాలంటే.
ఈ 3 ఎకరాల కంటే నేను ఇప్పుడు 12 లక్షలు ఈరోజు పెట్టవలసి వస్తుంది.
అవును,
అంత డబ్బు లేదు కాబట్టి టెంపరీగా ఇట్లా చేసుకుంటున్నాం.
ఆహా, టెంపరరీ. మరి మీకు దాని చూసిండ్రు మీరు ఆల్రెడీ శాశ్వత పందిరి చూసిండ్రు.
అవును అవును
ఇది తాత్కాలికంగా వేసుకున్న వెదురు బొంగుల పందిరి మీద కూడా ఒక పంట తీసిండ్రు.
అవును.
మరి గాలి ఏమైనా వచ్చినప్పుడు ఇబ్బంది కావడము, కాయ బరువు పెరిగినప్పుడు కిందికి వంగడం అట్లా ఏమైనా జరిగిందా?
లేదు, ఎట్లా లేదు. ఇప్పుడు మీరు వాడిన పందిరే కదా ఇది, కొద్దిగా లూజ్ అవుతుంది అంతే, మళ్ళీ టైట్ చేసుకుంటే సరిపోతుంది.
ఆహా. మళ్ళీ కర్రలు గుంజుకొని లేకపోతే ఏమైనా లూజ్ అయిన కాడ చూసుకొని టైట్ చేసుకుంటే.
కర్రలు మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాలేదు, ఈ వైర్ కొద్దిగా లూజ్ అయింది, దీన్ని టైట్ చేస్తే సరిపోతుంది,
ఆహాహా. ఓకే ఓకే. సో అట్లా ఏం ఇబ్బంది కాలే, మంచిగానే వచ్చిందా?
ఏమి ఇబ్బంది కాదు.
ఎంత కాయ తీసిరు 3 ఎకరాల బీర వేస్తే మరి మీరు?
3 ఎకరాల బీర మీద మేము రోజుకు ఒక 45 డేస్ కట్ చేసినాము. 800 కేజీల నుంచి టన్ను 1200 కేజీలు డైలీ కటింగ్ ఉంటుంది, డైలీ కట్ చేసినాము.
ఆహాహా. ఓ రోజు 800 కేజీలు, ఓసారి టన్ను, ఓసారి 1200 కేజీలు, అంటే ఒక దాదాపు 40 టన్నులు తీసిరు.
1000 అట్లా తీసినాము, ఈజీగా తీసినాము. ప్లాస్టిక్ కవర్లలో పెట్టి పంపించినాం అనమాట.
ఓకే. సో దీనికి పెట్టిన ఖర్చుకు అంతకుముందు నేల మీద ఎప్పుడైనా పండించిర్రా బీర మీరు?
నేల మీద పండించలేదు, నేల మీద పండిస్తే రాదని చెప్పి ఇట్లా డబ్బులు పోయినా సరే అని చెప్పి ఇట్లా చేసుకున్నాం.
పండించలేదు. ఇప్పుడు నిలువు పందిరి వేసుకున్నారు, పైన అడ్డ పందిరి వేసుకున్నారు.
అవును,
మరి సైడ్కి వేసుకున్న మెష్ వల్ల ఏమైనా ఎక్కువ దిగుబడి వచ్చినట్టు అనిపించిందా మీకు? సైడ్కి వల కట్టుకున్నారు.
మెష్ వల్ల ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మామూలు రైతులు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సుత్తిలు కడతారు. సుత్తిలు కట్టి ఆ పిలకలు ఉంటాయి కదా, ఆ పిలకల్ని కట్ చేసుకునే వరకు దాన్ని సగం పైకి ఎక్కిస్తారు.
పైకి పోతారు, తీగ పైకి ఎక్కిస్తారు.
అప్పటి వరకు సగం జీవితం అయిపోతుంది దాన్ని. ఈ కటింగ్ చేసి చేసి ప్లస్ లేబర్ ఎక్కువ, డబ్బులు ఎక్కువ అవుతాయి. దీనికి మనం ఎక్కడ కూడా ఒక పిలకను కూడా కట్ చేయలే,
సైడ్ వచ్చిన కొమ్మ కొమ్మ సైడ్ బాక్కుంటూ వెళ్ళిపోయింది.
మొత్తం దానికి తగిలిచ్చేసినాము, ఇంకా వెళ్ళిపోయింది, ఫుల్గా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచే మనము బీరకాయలు వచ్చేసినాయి.
ఏం కట్టాల్సిన అవసరం కూడా లేదు మధ్య మధ్యలో.
ఒక్కసారి దానికి ఆ వలను టచ్ చేస్తే సరిపోతుంది, అదే చుట్టుకుంటూ వెళ్ళిపోతుంది ఇంకా అట్లా.
ఆహా. ఓ ఓకే. అట్లా ఇంకా మనకు మధ్యలో కూడా ఇట్లా సైడ్లో కూడా కాపు వచ్చింది, పైకి పోయినాక పైన కాపు వచ్చింది.
అవును, పైకి కూడా వచ్చింది. అట్లా మనం కట్ చేస్తే ఏమవుతుందంటే దాని ఇమ్యూనిటీ పోయి ఇంకా దిగుబడి తక్కువ వస్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు మరి ఇందులో మరి మందులు ఏమైనా స్ప్రే చేయాలని అంటే అప్పుడు ఏమైనా ఇబ్బంది అయిందా? ట్రాక్టర్ కూడా వచ్చింది.
ఏమి ఇబ్బంది లేదు. ట్రాక్టర్ మాకు పెద్ద పైపు ఉంది, దాదాపు 300 ఫీట్ల పైపు. ట్రాక్టర్ అక్కడ నిలబడుతుంది, ఈ ఎడ్జ్లో పెట్టి ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళిపోతుంది.
ఆహా, ఎడ్జిలో పెట్టుకొని ఈ సగం కొడతారు.
ఈ పోయేటప్పుడు ఇట్లా పోతాము, వచ్చేటప్పుడు ఆ లైన్ కొట్టుకుంటూ వచ్చేస్తాం.
ఆహాహా.
అట్లా ఈ మధ్యలోకి వెళ్ళిపోతాం, ఇటు పోతాం ఒకసారి కొడతాం, వచ్చేటప్పుడు ఇటు కొట్టుకుంటూ వచ్చేస్తాం.
ఓహోహో, ఇదే ఒక్క లైన్లోనే వస్తూ ఫస్ట్ ఇటు కొట్టుకుంటూ పోతారు, తర్వాత ఇట్లా కొట్టుకుంటూ వస్తారు.
అవును అవును అంతే.
ఇదే లైన్లో పోతారు, ఇదే లైన్లో వస్తారు.
ఆ చివరికి పోతాం, వచ్చేటప్పుడు ఇట్లా కొట్టుకుంటాం, మళ్ళీ అట్లా అట్లా
ఓకే ఓకే. సో అట్లా ఏమి ఇబ్బంది కాదు.
ఏ ఇబ్బంది లేదు. సేమ్ ఇది మన పర్మనెంట్ పందిరి లాగానే, శాశ్వత పందిరి లాగానే, కాకపోతే కర్రల పందిరి అంతే అంతే.
శాశ్వత కర్రల పందిరి అంటే ఏమైనా గాలి ఎక్కువ వచ్చినా ఏం ఇబ్బంది ఉండదా?
ఏ గాలి వచ్చినా ఉండదు. మనం మీకు ఎడ్జెస్ చూస్తే సపోర్ట్ ఇస్తాము, భూమిలోకి రాడేసి సపోర్ట్ కూడా ఇస్తాం, దాన్ని
ఓహోహో, ఇదే కర్రకు మళ్ళీ సైడ్కు ఒక కర్ర వాతి సపోర్ట్ ఇస్తారు.
సపోర్ట్ ఇస్తాము.
ఇప్పుడు ఈ కర్ర ఉంది కదా, ఇక్కడ పెడుతున్నారు ఏంది ఇంకా విత్తనాలు అంటే పోయిన దగ్గర పెట్టుకుంటూ వస్తారు అవి.
అంటే జర్మినేషన్ కాని, ఎక్కడన్నా జర్మినేషన్ కాని విత్తనాలు ఉంటాయి కదా, వాటిని మళ్ళీ పెట్టిస్తున్నాం అనమాట.
ఓకే ఓకే. మళ్ళీ బీరనే పెట్టినరా? ఇప్పుడు ఇంతకుముందు బీరనే అన్నారు, మళ్ళీ బీరనే పెట్టిరు.
అవును అవును.
వెంట వెంటనే బీర పెట్టడం వల్ల ఏం ఇబ్బంది కాదా? ఇప్పుడు మంచిగానే వస్తుంది దిగుబడి?
ఇంకా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బీరనే కొద్దిగా మాకు మంచిగా అనిపించింది. సరే వచ్చిన కాడికి వచ్చింది బీరనే బెస్ట్ అని చెప్పి బీరనే పెడుతున్నాం.
ఆహా, ఇవేంటివి అక్కడక్కడ ఈ ట్రాపర్లు ఏవో పెట్టుకున్నారు?
ఇవి ఇదే పండుగ ట్రాప్స్, పండుగ ట్రాప్స్. మనకు బీరకు పండుగ వస్తుంది కదా, దాంట్లో బిస్కెట్ ఉంటుంది లోపల.
అవును, లేకపోతే ప్లాస్టిక్
ఇది ప్లాస్టిక్ గ్లాసు, దానికి కప్పు, ఈ హోల్స్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి, లోపల పోయి చచ్చిపోతాయి, స్మెల్కి అట్రాక్ట్ అవుతాయి అనమాట.
అంటే ఆ బిస్కెట్ స్మెల్కు లోపలికి వస్తాయి.
అట్లా
ఎన్ని రోజులు పని పవర్ ఉంటుంది మరి దానికి?
ఇది ఒక 2 months క్రాప్కు ఒకటేసారి కడతాం.
ఒక క్రాప్కి ఒకసారి. ఎన్ని కట్టుకున్నారు? అక్కడక్కడ చాలా కనబడుతున్నాయి కదా.
చాలా కనిపించినాయి ఇక, అన్ని బాగానే కట్టినాం అట్లా.
సో ఇట్లా కట్టుకోవడం వల్ల పండు ఈగ అనేది పండ్లని కాయలని పొడవకుండా, ఈగ ఖరాబ్ డ్యామేజ్ కాకుండా ఉపయోగం అవుతుంది.
అవును అవును అవును.
ఓకే. సో ఇప్పుడు ఇవి మళ్ళీ బిస్కెట్ వేసుకుంటే సరిపోద్దా? ఈ గ్లాస్లో బిస్కెట్ వేసుకుంటే చాలు.
ఇది బిస్కెట్ మారుస్తాము, బిస్కెట్ మార్చేస్తే అయిపోతుంది, ఈ గ్లాస్ పనిచేస్తుంది.
అదే అప్పుడు ఎంతో కొంత ఒక 4-5 రూపాయలు 10 రూపాయలు ఖర్చు తగ్గుతుంది మనకు.
అంతే.
సో అట్లా ఇవి వాడుకొని బీర సాగు చేసినారు.
అవును.
పర్లేదా మరి? బీరకి ఎంత పెట్టుబడి పెట్టారు? మొత్తము ఎంత లాభం తీసుకోగలిగారు?
బీరకు మాకు పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోయింది. పెట్టుబడి వెళ్ళి కూడా ఒక 2 లక్షల వరకు మిగిలినాయి. ఈసారి వచ్చేది ఇంత మనకు లాభమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎరువు చాలా పోసినాం మేము.
ఆహా, ఇది ఫస్ట్ టైము.
ఫస్ట్ ఎరువు పోసినాం, 1 లక్ష రూపాయల ఎరువే పోసినాము. అవన్నీ ఖర్చులు వెళ్ళిపోయినాయి, బీరల్నే వెళ్ళినాయి.
అవన్నీ వెళ్ళిపోయినాయి.
ఇక కాకర దొండ అన్నీ చేసినాం, కానీ మాకు బీరల్నే మంచిగా అనిపించింది.
ఆహా, 3 ఎకరాలు బీర పెట్టుకొని మళ్ళీ వేరేది కూడా పెట్టిరు ఆ మూలకు.
కాకర కూడా పెట్టినాం పక్కకు, మనకు దొండ కూడా ఉంది. అన్నిటితో పోలిస్తే మనకు బీరల్నే కొద్దిగా డబ్బులు కనిపించినాయి.
బీరనే అంటే రేటు మంచిగా వచ్చింది కావచ్చు.
మంచి రేట్ వచ్చింది. 50 రూపాయలు అమ్మినాం, 50 రూపాయలు అమ్మినాం.
ఎట్లా 50 రూపాయలు కేజీ కూడా అమ్మారు.
దీపావళి వరకు 50 అయింది. దీపావళి తర్వాత కొద్దిగా 30, 35 అమ్మినాం.
ఆహా, ధర తగ్గింది అప్పుడు.
అవును.
ఓకే. సో ఇట్లా నా సైడ్కి అనేది మీరు
ఇట్లా ఇక్కడ సైడ్ సపోర్ట్ ఉంటుంది, పందిరి అటు పడకుండా ఇటు పడకుండా ఇక్కడ కూడా సపోర్ట్ ఉంటుంది.
ఇటు
ఇక్కడ లోపల రాడేసి భూమిలోకి రాడేసి కొట్టి ఇట్లా కట్టేస్తాం అనమాట, ఇంకెక్కడ జరగకుండా.
లోపలికి కొట్టిరు. బరువు ఏదైనా పడ్డా కూడా ఎక్కువ జంప్ కాకుండా
మళ్ళీ అటు సైడ్ కూడా కడతాము సపోర్టు, అటు సైడ్ కూడా సపోర్ట్ ఉంటుంది.
నాలుగు
నాలుగు వైపులా సపోర్ట్ ఇస్తాం, సపోర్ట్ ఉంటుంది.
వైపులా సపోర్ట్ ఇస్తారు. ఇట్లా ఇంక ఎంత దూరం ఉంటుంది ఇప్పుడు ఇది మీ పొడవు?
దాదాపు 300 ఫీట్లు ఉంటుంది.
300 ఫీట్లు, 100 మీటర్ల పొడవు.
అవును.
సో ఇంత దూరం ఉన్నా కూడా ఏం కొంత లూజ్ అయింది తప్పితే ఏం కాలే, ఎక్కువ
ఏం కాదు, ఇది ప్లాస్టిక్ కాబట్టి సాగుతుంది, సాగుతుంది కాబట్టి లూజ్ అవుతుంది అంతే, ఇంకంతే, ఏం కాదు.
సాగుతుంది. ఓహోహో. సో ఇంకా అంతకు మించి ఏం కాదు. ఇప్పుడు రెండోసారికి తర్వాత మళ్ళీ కొంచెం టైట్ చేయించుకోవడమా,
ఇక్కడ ఇప్పి ఒకవేళ గుంజి కడితే సరిపోతుంది.
కర్ర డ్యామేజ్ కాకుండా ఉంటే చాలు.
కర్ర డ్యామేజ్ కావద్దు మనకు, ప్లాస్టిక్ వైర్ని ఏమైనా చేసుకోవచ్చు, కర్ర గట్టి ఉండాలి, స్ట్రక్చర్ పోతుంది.
కర్ర డ్యామేజ్ అయితేనేమో మళ్ళీ ఇదంతా కన్స్ట్రక్షన్ ఖర్చు ఎక్కువ అవుతుంది, స్ట్రక్చర్ పోతుంది.
ఈ కర్ర గట్టి ఉంటే చాలు అట్లా.
కర్ర గట్టిగా ఉంటే మనకి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ మనకు సపోర్ట్ ఇచ్చాం, ఫుల్ సపోర్ట్, 4 రైకుల సపోర్టు, అటు పడదు ఇటు పడదు, అటు సపోర్టు ఇటు సపోర్టు. దీనికి ఇది గుంజి కట్టినాం కాబట్టి కర్ర గట్టిగా నిలబడుతుంది,
అదే కనీసం ఒక 6 నుంచి 8 నెలలు అయితే ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
సంవత్సరంలో ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి మళ్ళీ తీసి కర్ర.
సంవత్సరానికి ఒకసారి అంతా ఇప్పేసి కర్రలు తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ దున్ని మళ్ళీ ఎరువేసి మళ్ళీ మల్చింగ్ వేసుకొని మళ్ళీ కర్రలు ఒకవేళ పాడైతే కట్ చేయాలి కింద, మళ్ళీ ఇదే కర్రలు యూజ్ చేసుకోవాలి.
ఓకే, మొత్తానికైతే మంచిగా ఉంది మీకు.
మంచిగా ఉంది.
ఓకే, రైట్ అండి, thank you.
Okay, నమస్తే.
ఇది Adeep Ahmed గారు చెప్తా ఉన్నది. ఈ రైతు అనేక రకాల పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇదే భూమిలో గులాబీ పండించారు. గులాబీ ప్రస్తుతానికి లేదు, తీసేసి ఇందులో కూరగాయలు సాగు చేస్తున్నారు. ఎందుకు గులాబీ పంట పండించారు, ఎందుకు తీసేశారనే విషయాన్ని కూడా వారిని అడుగుదాం మరొక వీడియోలో. ఇప్పుడు మాత్రం మనం తెలుసుకున్నాం కదా వారి అనుభవం ప్రకారం ఈ శాశ్వత పందిరిని పోలినటువంటి తాత్కాలిక పందిరి శాశ్వత పందిరి లాగానే ఉంటుంది. కాకపోతే ఇది వెదురు బొంగులతోటి వేసుకున్నారు. మామూలుగా రాతి కడీలతోటి కానీ సిమెంట్ స్తంభాలతో కానీ చాలామంది వేసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఇనుప పోల్స్ వేసుకొని కూడా కొంతమంది వేసుకుంటున్నారు. సో వీళ్ళు మాత్రం వెదురు బొంగులతో వేసుకున్నారు. ఒకేసారి లారీ వెదురు బొంగులు తెప్పించుకున్నాం సత్తుపల్లి ప్రాంతంలో ఆక్షన్లో, అంటే వేలంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేలం వేస్తారు ఆ ప్రాంతంలో, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం. ఒక లారీకి మొత్తానికి ఇక్కడికి చేరుకునే వరకు కర్రలకు 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చిందని చెప్తున్నారు. 4 ఎకరాలకు సరిపోయాయి ఆ కర్రలన్నీ కూడా అన్నారు. ఎందుకంటే ఒక 1000 వరకు కర్రలు వెదురు బొంగులు వచ్చాయి. అందులోంచి కొన్ని కర్రలు 2 భాగాలు అయ్యాయి, 10 ఫీట్ల చొప్పున, కొన్ని ఏమో 3 ముక్కలు కూడా చేసుకోగలిగాం, పెద్దగా ఉన్నవి అని చెప్తున్నారు. సో అట్లా వీళ్ళు బాతుకోవడానికి ఒక ఎకరానికి ఈ కర్రలు బాతుకొని ఈ పైన ఉన్న జిఏ వైరు, ఈ ప్లాస్టిక్ వైర్ ఇవన్నీ కట్టించుకోవడానికి, అంటే ఈ స్ట్రక్చర్ అంతా సెట్ చేయించుకోవడానికి ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు వచ్చింది. కర్రలకు 25,000 రూపాయలు ఖర్చు వచ్చింది. మిగిలిన ఈ మెటీరియల్ జిఐ వైర్ కానీ ఇవి కానీ అవన్నీ తెచ్చుకోవడానికి కూడా కొంత ఖర్చు వచ్చిందని చెప్తున్నారు. అట్లా ఎకరానికి ఒక 35 నుంచి 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఈ పందిరి వేసుకున్నారు. 2 పంటలు అంటే ఒక సంవత్సర కాలంలో 2 పంటలు పండించుకోవడానికి అయితే పనికొస్తుంది. ఈ కర్రలు 1 ఫీటు లోపలికి కూడా నాటుకున్నారు. నాటుకునేటప్పుడే చెదలు రాకుండా ఉండడం కోసం డాంబర్ దీని చుట్టూ కర్ర చుట్టూ డాంబర్ రుద్దుకొని కొంత ట్రీట్మెంట్ చేయించుకున్నామని అంటున్నారు. ఎందుకంటే చెదలు రాకుండా ఉండాలి. అదేవిధంగా ఈ పదును వచ్చినప్పుడు బురద లోపల ఉంటే వర్షం వచ్చినప్పుడు తడిసినప్పుడు కూడా కర్ర పాడవకుండా ఉండడం కోసం ఆ విధంగా చేసుకున్నామని చెప్తున్నారు. జిఐ వైర్ ఏమో ఈ కర్ర నుంచి ఈ కర్ర వరకు ఇటు ఎటు చూసుకున్న 4 వైపులా జిఐ వైర్ కట్టుకున్నారు. ఈ 4 ఎకరాలు కలుపుకొని ఒక క్వింటా వరకు జిఐ వైరు అవసరం పడిందని చెప్తున్నారు. అది కాకుండా ఈ ప్లాస్టిక్ వైర్ వచ్చేసి ప్లాస్టిక్ వైరు సుమారుగా 4 ఎకరాలు కలుపుకొని ఒక క్వింటా. ఎందుకంటే ఇదేమో బార్డర్లకే వేసుకున్నారు, ఇదేమో మధ్యలో అంతా కూడా కట్టుకున్నారు కాబట్టి ఇది ఎక్కువ పట్టింది వీళ్ళకు. సో దాని తర్వాత సైడ్ కట్టుకుంటున్నటువంటి నెట్టు, ఇది అంతా కూడా చేపలు పట్టుకునే వల ఇది. సో ఇది ఒక 8 ఫీట్ల హైట్ వరకు వస్తుంది. వీళ్ళు మాత్రం ఒక 6 ఫీట్ల వరకే కట్టుకున్నారు. సో ఇట్లా గుంజుకొని కట్టుకున్నారు. ఇది ఒక కేజీ వచ్చేసి 500 రూపాయలు. ఒక ఎకరానికి సుమారుగా వీళ్ళకు ఒక 2 కేజీలు 3 కేజీలు ఆ విధంగా సరిపోయిందని చెప్తున్నారు. ఇది కాకుండా మధ్య మధ్యలో దీన్ని ఈ దారానికి కలిపి ఉంచడం కోసం ప్లాస్టిక్ వైరు వాడుతున్నారు. మామూలుగా జన్మునారు తో వాడుకున్న సుతిల్ దారం మనం ఏదైతే చూస్తుంటాం, పురికోస అంటాం కదా, అది వాడుకుంటేనేమో వర్షానికి ఎండకు నాని తడిసి ఎండి చీకిపోతుంది. అదేవిధంగా ఎలకల వంటివి కూడా దాన్ని కొరుకుతున్నాయి. ఈ ప్లాస్టిక్ వైర్ అయితే ఏవి కొరకకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి అలా వాడుకున్నాం అంటున్నారు. మొత్తానికి ఈ విధంగా సాగు చేయడం అయితే శాశ్వత పందిరి వేసుకోవాలంటే ప్రస్తుతానికి ఒక ఎకరానికి 4 లక్షల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. చాలా పెద్ద ఖర్చుతో కూడిన వ్యవహారము. ఈ విధంగా తాత్కాలిక పందిరి వేసుకొని 2 పంటలు సాగు చేసుకోగలిగితే, ఇదే మల్చింగ్ మీద ఇంతకుముందు బీర సాగు చేసామన్నారు. పర్వాలేదు, బీర 3 ఎకరాలు వేసుకున్నాం, మంచి దిగుబడి వచ్చింది, మంచి లాభం కూడా వచ్చింది, ధరలు కూడా బాగానే కలిసి వచ్చాయనేది వారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా బీర మొక్కలు పెట్టుకున్నారు. చూడవచ్చు మనం పోయిన దగ్గర కూడా అక్కడక్కడ ఇప్పుడే మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటూ వస్తున్నారు. సో ఈ విధంగా బీర చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు బీర చేస్తున్నాము. 2 సంవత్సరాలకు ఒకసారి ఈ పందిరి తీసుకొని ఒక సంవత్సరంలో ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ పందిరి తీసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. కర్ర కూడా హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ పనికి వస్తుందని చెప్తున్నారు. సో ఇట్లా చేసుకుంటూ వెళ్తున్నాం, మంచిగానే ఉంది. శాశ్వత పందిరి వేసుకోలేని వాళ్ళకు ఈ విధంగా తాత్కాలిక పందిరి నిర్మాణం చేసుకుంటే అడ్డ పందిరి మీద అదేవిధంగా నిలువు పందిరి వెంట కూడా కూరగాయలు సాగు చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది డైరెక్ట్గా పైన మాత్రమే పందిరి వేసుకుంటారు, సైడ్లకు కూడా వేసుకోరు కొంతమంది. దానివల్ల ఏమవుతుందంటే తీగను దారం కట్టి పైకి పారిస్తారు. ఈ పైకి వెళ్ళే వరకు సైడ్కి వచ్చిన బ్రాంచ్లన్నీ కూడా పెరగకుండా పోతాయి, లేదా అవసరమైతే కత్తిరించుకుంటూ వెళ్తారు. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాతనే మనకు కాయ దిగుబడి మొదలవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పెరిగే కాలం అంతా కూడా నష్టపోతారు. సో ఆ నష్టం కూడా జరగకుండా ఇక్కడ వచ్చే కొమ్మలన్నీ సైడ్లకు వెళ్ళే విధంగా ఈ విధంగా ఈ నెట్ ఉపయోగపడుతుంది. కాబట్టి సో దీన్ని కూడా పారించుకొని దీన్ని అడ్డం పందిరి కూడా ఏంటంటే ఇట్లా దీన్ని కూడా తీసుకొని ఇక్కడ కూడా వీళ్ళకు దిగుబడి తీసుకోగలరు. ఎవరైనా ఎక్కడైనా చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ ఒకేసారి 4 ఎకరాల్లో కాకుండా ముందుగా 1 ఎకరమో అర ఎకరమో 2 ఎకరాలు చేసుకుంటే తర్వాత ఎక్కువ పంటకు విస్తరించుకోవాలి. ఒకేసారి వాళ్ళు ఎవరో చేశారు, ఎక్కడో చేశారని చెప్పేసి మనం కూడా ఒకేసారి 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఇంత మొత్తంలో ఖర్చు పెట్టుకుంటే కూడా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుందనే విషయాన్ని ఆలోచించుకోవాలి. వారికి ఇంకా చాలా పంటల సాగులో అనుభవం ఉంది. వేరే పంటల సాగులో కూడా వారికి ఉన్న అనుభవాన్ని మరొక వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.